హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో butter chicken ఇంట్లో సింపుల్గా ఎవరైనా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. నేను చెప్పినట్లు butter chicken ఒకసారి ఇంట్లో చేసి చూడండి, మీరు ఇంకా రెస్టారెంట్కి వెళ్ళమన్నా వెళ్ళరు, అంత బాగా వస్తుంది. చాలా ఈజీ అండి చేసుకోవడం, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంటుంది. కొద్దిగా ఓపిక చేసుకొని చేసుకున్నారంటే రెస్టారెంట్ కంటే టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాంటి ఈ బటర్ చికెన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
ఈ butter chicken కోసం నేను బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు బోన్స్తో సహా వేసుకోవచ్చు, కానీ బోన్లెస్ అయితే బాగుంటుందండి. మనకి థిక్ గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి బోన్స్ కంటే బోన్లెస్సే బాగుంటుంది. ఈ చికెన్ని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసిన తర్వాత దీంట్లో ఫ్రెష్ పెరుగు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే బాగుండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, chaat masala half teaspoon, Kashmiri red chilli కారం ఒక tea spoon, kasuri methi half teaspoon. Kasuri మేతిని పెనం పైన వేసి లైట్గా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత చేత్తో వేసి నలిపేశారంటే మీకు ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. దాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. దీంట్లోనే గరం మసాలా పొడి half teaspoon, one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని మసాలా పొడులన్నీ ఈ ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ పెరుగు ఆయిల్ వేసుకోవడం వల్ల చికెన్ ముక్క అనేది మీరు వేయించినప్పుడు సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. అందుకని కొద్దిగా పెరుగు ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇలా చికెన్ ముక్కలకి మసాలాలన్నీ బాగా పట్టేటట్టు కలిపేసిన తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. ఈలోపు మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత దీంట్లో నాలుగు లేదా ఐదు లవంగాలు, వన్ ఇంచు చెక్క, నాలుగు ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకొని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచ్ అల్లం తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక పది పన్నెండు దాకా వేసాను. చిన్నవి కాబట్టి నేను ఒక పది పన్నెండు వేసుకున్నాను. అదే పెద్ద వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటే ఒక ఐదారు సరిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు వేయించండి. జస్ట్ మనకి మెత్తబడితే సరిపోతుంది, మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేయించేసుకోండి. ఈ విధంగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు లేదా నాలుగు కాశ్మీరీ రెడ్ చిల్లీస్ వేయండి. ఇవి వేసుకోవడం వల్ల కర్రీకి మంచి కలర్తో పాటు డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. అలాగే ఒక పది జీడిపప్పులు కూడా వేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, వాటర్ మిలాన్ సీడ్స్ అంటే పుచ్చగింజలు అంటారు కదా, వాటిల్ని ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల ఈ జీడిపప్పు ఈ పుచ్చగింజల వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక మూడు లేదా నాలుగు దాకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మరొక రెండు నిమిషాలు వేయించండి.
ఇప్పుడు మరొక రెండు నిమిషాలు ఇలా వేయించేసుకున్న తర్వాత దీంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు వచ్చేసి మీడియం సైజువి ఆరు టమాటాలు తీసుకున్నాను నేను. ఉల్లిపాయ కొద్దిగా తక్కువ ఉండాలి, టమాటా ఎక్కువ ఉండాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది మీకు. నాలుగు ఉల్లిపాయలు వేసాను, ఆరు టమాటాలు వేసాను. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంటే ఒక రెండు నిమిషాలు అలా వేయించుకోండి. టమాటా ముక్కలు అనేవి లైట్గా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత నేను నీళ్ళు పోస్తున్నాను. ఒక గ్లాస్ దాకా నీళ్ళు పోసేసి ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి ఈ నీళ్ళు అనేవి పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించండి. ఇవన్నీ బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము.
ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల పైనే నేను ఉడికించాను. కొద్దిగా నీళ్ళు ఉన్నాయండి, పర్వాలేదు, ఈ నీళ్ళతో పాటు మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత కాకపోతే టమాటా ఉల్లిపాయ అనేది మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారాయండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని ఇలా స్ట్రైనర్లో వేసి వడగట్టేసుకోండి. ఇలా వడగట్టడం వల్ల చాలా స్మూత్ పేస్ట్ అనేది కిందికి వచ్చేస్తుంది. నలగనివన్నీ ఇలా స్ట్రైనర్లో ఉండిపోతాయండి. దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోస్తున్నాను నేను. మిక్సీ జార్లో కొద్దిగా నాకు ఈ పేస్ట్ అనేది ఉండిపోయింది, కొద్దిగా నీళ్లు పోసి కలిపి వేసుకున్నాను. ఇలా కలుపుతూ ఉన్నారంటే మీకు థిక్ స్మూత్ పేస్ట్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ మీరు butter chicken తినేటప్పుడు చాలా స్మూత్గా సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా ఉంటుంది కదా, అలా ఉండాలి అంటే ఇలా వడగట్టుకోవాలండి. ఈ విధంగా వడగట్టేసుకోవాలండి. నేను మొత్తం వడగట్టేసాను చూడండి, స్మూత్గా క్రీమీ క్రీమీగా పేస్ట్ ఎలా వచ్చిందో. ఈ పేస్ట్ తోటే మనం butter chicken చేసుకుంటాము. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక అరగంట చికెన్ని మ్యారినేట్ చేసిన తర్వాత వేరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు బటర్ వేసుకొని బటర్ని కరిగించండి. మనం butter chicken చేసుకుంటున్నాం కాబట్టి బటర్ వేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు బటర్ వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ బటర్ అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ వేయించండి. ఇలా చికెన్ వేయిస్తూ ఉంటే మీకు ఉడికే కొద్దీ చికెన్లో నుంచి నీళ్లు ఊరుతాయండి. నీళ్లు ఊరి ఆ నీళ్లు పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోండి. చికెన్ ఆల్మోస్ట్ మీకు సెవెంటీ పర్సెంట్ వరకు వేగిపోవాలి ఇక్కడే. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. మిగతాది మనం కర్రీలో వేసుకున్నప్పుడు ఉడికిపోతుంది.
ఇప్పుడు చూడండి, చికెన్ బాగా వేగింది కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో మరొక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు బటర్ వేసుకోండి. ఈ బటర్ అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ మీరు కొద్దిగా చూసుకొని వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మరీ చిక్కగా అనిపిస్తుందండి, అందుకని నేను కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసి కలుపుకుంటే మనకి ఉడికేటప్పటికే కరెక్ట్గా సరిపోతుంది. ఈ నీళ్లు కూడా పోసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇంకాస్త చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. మరీ ఎక్కువ చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకొని ఉడికించుకోండి, పర్వాలేదు. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకునే చికెన్ మొత్తాన్ని వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ చికెన్ అనేది ఆల్మోస్ట్ వేగి ఉంటుంది. ఈ కర్రీలో వేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇలా చికెన్ ముక్కలు కూడా వేసి బాగా కలిపేసిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కసూరి మేతి. కసూరి మేతిని పెనం మీద వేసి వేడి చేసి నలిపి వేయండి. ఈ విధంగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొకసారి బాగా కలపండి. నాకు ఈ గ్రేవీ అనేది మరీ ఎక్కువ చిక్కగా ఉందండి, అందుకని నేను కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకుంటున్నాను. ఉడికేటప్పటికి సరిపోతుంది. నీళ్లు కూడా పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి దీంట్లో లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ చక్కెర వేస్తారండి. ఈ చక్కెర వేయడం వల్ల మనం టమాటాలు అవి వేసాం కదా, ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. నేనైతే ఈ చక్కెర వేసుకోవడం లేదు, మీకు కావాలంటే వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఈ ఫ్రెష్ క్రీమ్ వచ్చేసి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ అనేది కంపల్సరీ బటర్ చికెన్లో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. దీంట్లోనే మరొక టేబుల్ స్పూన్ దాకా బటర్ను కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదనుకోండి, మీరు ఇంట్లో పాల మీద మేగడ్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటుంటారు కదా, ఆ పాల మీద మేగడ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఫ్రెష్ క్రీమ్ మటుకు కంపల్సరీ వేసుకోండి, దీనివల్ల మీకు టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ప్యాన్కి మూత పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడకాలి, చిక్కటి గ్రేవీ లాగా అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం బాగా కలిపేసుకుంటే butter chicken రెడీ. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సూపర్గా ఉంటుంది. మీరు రెస్టారెంట్లో తిన్నట్లే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు.
ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు రెస్టారెంట్లో తిన్నట్లుందా లేదా అని మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న బటర్ చికెన్ని మీరు చపాతీ, పుల్కా, రోటీ, నాను, బటర్ నాను ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా యమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉంది, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. సర్వ్ చేసేటప్పుడు ఈ విధంగా కొద్దిగా పైన ఫ్రెష్ క్రీమ్ని వేసి లైట్గా కొత్తిమీరని కానీ లేదా కసూరి మెతిని కానీ ఇలా చల్లి ఇచ్చేసారంటే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, అంత బాగుంటుంది. ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి ఎలా ఉంది అనేది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.